హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాము. సో మేము తిరుపతి శ్రీవారి దర్శనానికి అయితే వచ్చామండి. ఇక్కడ దర్శనం అయితే మాకు చాలా బాగా తొందరగా అయిపోయిందండి దర్శనం అయితే. సో దర్శనం కంప్లీట్ అయిపోయాక మేమేం మేమేంటంటే ఇంకా చూడదగిన ప్లేసెస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసుకుంటే చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయండి. వీటిలో మేమైతే కొన్ని ప్లేసెస్ని చూస్ చేసుకున్నాము. అవేంటంటే శ్రీవారి పాదాలు, శిలాతోరణం, పాప వినాశనం, ఆకాశగంగ, చక్రతీర్థం, అలా కొన్ని ప్లేసెస్ అయితే మేము చూస్ చేసుకున్నామండి. ఇవన్నీ ఈ ఫ్లై ఈ ఫైవ్ ప్లేసెస్ కలిపి ఒక ప్యాకేజ్ అనమాట. మేమైతే అలా మాట్లాడేసుకున్నామండి. సో మేమైతే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మేము చక్రతీర్థానికి అయితే వచ్చేస్తున్నామండి. ఈ చక్రతీర్థానికి వచ్చేస్తున్నాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనము కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఏంటంటే పిహెన్ అండి, ఇదైతే పిహెన్ ఇలా కనిపిస్తూ ఉంది కదా. ఇది అచ్చము కోడి ఉన్నట్లే ఉంటుంది, కోడి హెన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. కానీ అది కోడి కాదు, పిహెన్ అంటారండి వాటిని. ఆ పిహెన్ అంటే ఇప్పుడు పికాక్ ఉంటుంది కదా, పికాక్ ఏమో ఇవి పికాక్కి ఆపోజిట్ అనమాట. అంటే పికాక్ ఏమో జెంట్, పిహెన్ ఏమో లేడీ అండి. ఈ విధంగా మనం చూసాం కదండి. పికాక్ కూడా కనిపిస్తుంది చూడండి ఇంకొకసారి. అదే విధంగా మనం చూస్తే పికాక్ కూడా చాలా దగ్గర నుంచి అయితే తీసామండి. చాలా ట్రై చేశాను నేనైతే తీయడానికి. అదండి ఈ విధంగా కనిపించింది. ఇంకా ఇంకా చాలా దగ్గరకైతే వెళ్ళి చూసి నేను చాలా ట్రై చేశాను తీయడానికైతే, చాలా బాగా కనిపించింది. సో ఇవే కాదండి, ఇంకా చాలా పీజియన్స్ అలా కూడా ఉన్నాయి. పీజియన్స్ ఉన్నాయి, టాటాయిస్ అవి కూడా ఉన్నాయండి. అదిగోండి పీజియన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా ఇంకా లోపల కూడా ఉన్నాయండి. అదిగోండి చూడండి కనిపిస్తూ ఉంది. ఇంకా అలానే దీంట్లో రియల్గానే టాటాయిస్ అవి కూడా ఉన్నాయి. అవి అయితే చాలా చూడముచ్చటగా ఉన్నాయి. చూ చూస్తానికి చాలా హ్యాపీ అనిపించిందండి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఈ విధంగా చూడడము. మా అమ్మ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసిందండి. ఇది రియల్లా రియల్లా దగ్గర నుంచి చూస్తున్నాము అని చెప్పేసి పికాక్ని భలే ఉందండి చూడడానికి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అసలు మిస్ అవ్వద్దు. ఈ ఫైవ్ ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఇదిగోండి బోర్డు కూడా కనిపిస్తూ ఉంది మీకు, చక్రతీర్థం అని చెప్పేసి. ఇంకా మేమైతే ఇవి చూసేసి పైకి వెళ్ళిపోతున్నామండి. అక్కడ పైన ఏంటంటే మనకి చక్రతీర్థంలో శివుడు ఫేమస్ అండి. శివుడు పార్వతి ఫేమస్ అయితే అలా అక్కడికి చూద్దామని వెళ్తున్నాము. మధ్యలో అయితే మాకు దారిలో ఈ విధంగా గాంధీ తాతలాగా ఒక అతను అయితే కనిపించారండి. అతను రియల్లేనండి, మనిషి మనిషా కాదా అని చెప్పేసి మేము చాలాసేపు అట్లానే ఫోటో తీస్తా నిలబడి ఉన్నాము. కానీ అతను రియల్లేనండి. ఏంటంటే అతను రియల్లా కాదా అని చెప్పేసి మేము అట్లానే ఫోటో తీస్తా నిలబడి ఉన్నాం, వీడియో తీస్తూ ఉన్నాము. నాకైతే అది బొమ్మేమో అని చెప్పేసి మేము ఫీల్ అయ్యామండి. కానీ అది బొమ్మ కాదండి, రియల్లే. నేను చాలాసేపు అబ్జర్వ్ చేశాను, అలానే నుంచొని చూస్తున్నాను. సో ఆ ఎండలు, ఎర్రటి ఎండలు ఆ విధంగా పాపం పాపం అతను కదలకుండా అట్లా అట్లీస్ట్ అట్లా పక్కకు కూడా తిరగకుండా చాలా బాగా నిల్చున్నాడు. అది ఎర్రటి ఎండలో అండి. చాలా బాగా అనిపించిందండి. అతను రియల్గా అనిపించింది, రియల్ బొమ్మేనేమో అని అనుకున్నాం మేము. కానీ దగ్గర నుంచి చూస్తే అలా కాదండి. నాకైతే చాలా బాగా అనిపించింది. సో మేమైతే దర్శనానికి బయలుదేరామండి పైకి, శివాల శివుణ్ణి దర్శించుకోవటానికి అని చెప్పేసి బయలుదేరాము. ఇక్కడైతే చాలా ఎండ ఎక్కువగా ఉందండి. ఆ టైంలో మేము పైకి వెళ్తుంటే కాళ్ళు మామూలుగా కాలిపోలేదండి అసలు. అదిగోండి వచ్చేసామండి మనము శివుణ్ణి దర్శించుకోవటానికి వచ్చేసామండి. ఇక్కడ శివుడు పార్వతి ఈ రెండు ఈ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి చూడండి. అప్పుడు మా బుడ్డోడు గుండేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని భలే క్యూట్గా చెప్తా ఉన్నాడండి వాడు. వాడు చెప్తే భలే ముచ్చటగా ఉంది, వినాలనిపించింది. ఇంకా షణ్ముఖ అయితే మా పాప అయితే అంతే చూస్తూ ఉంది, అంతే చూస్తూ ఉంది వాడి వైపు, వాడు అట్లా చెప్తున్నాడు అని చెప్పేసి. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. మేమైతే కిందకు వచ్చేసాము. మళ్ళీ యాస్టీస్గా పికాకు అవన్నీ ఇంకొకసారి చూడాలనిపించింది. కిందకు వస్తా వస్తూ ఉంటే ఇంకొకసారి చూద్దాము అని చెప్పేసి మళ్ళీ అవన్నీ ఎక్కడున్నాయో చూద్దామని చెప్పేసి మళ్ళీ వెళ్ళామండి. అటు సైడే వెళ్ళాము. అదంతా షూట్ చేసుకుంటా ఉన్నానండి నేను వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈతకాయలు భలే ఉన్నాయండి. ఈతకాయలు అయితే గుత్తులు గుత్తులుగా కనిపిస్తూ ఉన్నాయి. చూడటానికైతే అసలు ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయి. దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం నేను అసలు. చాలా బాగున్నాయండి. అదిగోండి చూడండి, అసలు చెట్టునైతే చెట్టునే చాలా పండిపోయి ఉన్నాయి. అదిగోండి బాగా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. అసలు అవన్నీ చూస్తే అప్పటికప్పుడే తినేయాలన్నంత ఇదిగా ఉన్నాయండి. అసలు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇది మన చిన్ని వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలండి. Okay friends.